అండి, ఇది మన పొలం. మామిడి తోటకి అయితే వచ్చేసాము చాలా రోజుల తర్వాత మళ్ళీ.
హాయ్ అండి, నేను పొలానికి వెళ్ళేది చాలా తక్కువ కాదు కదా, అసలు వెళ్ళేదాన్నే కాదు. ఇప్పుడైతే ఇంకా అలా కొంచెం సమ్మర్ టైము ఈవినింగ్ అనేసి చూడ్డానికి అయితే వెళ్ళాము. మామిడికాయల సీజన్ కూడా లాస్ట్కి వచ్చేసింది కదా, సో మామిడికాయలు అయితే దించడానికి వెళ్ళామండి. ఎప్పుడూ ఫ్యాను ఏసీ గదుల్లోనే కాకుండా ఇలా బయట వాతావరణంలో చుట్టూ పచ్చదనం, చల్లటి గాలుల్లో ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరు. మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనుషులకు పేర్లు ఉన్నట్టుగానే పొలాలకు కూడా పేర్లు అనేవి ఉంటాయి. వాటి పేర్లతో మా అమ్మ నాన్న మాట్లాడుకుంటే చిన్నప్పుడైతే నాకు చాలా విచిత్రంగా అనిపించేది. ఇప్పుడు కూడా మా పొలాలు ఎక్కడున్నాయో కూడా నాకు కరెక్ట్గా తెలియదండి. కొన్ని కొన్ని తప్ప దగ్గరుండేవే నేను అలా చూడడానికి మాత్రమే వెళ్ళేదాన్ని ఒక్కొక్కసారి. మా నాన్న వాత్సల్య ఇంకొక అన్నయ్యని తీసుకొని అయితే మామిడికాయలు తెంపడానికి అయితే వచ్చారు. ఇలా మామిడికాయలు తెంపేసి కిందన పడేస్తారు. వాటికి ఉన్న సిముడు అనేది మనకి ఎక్కడ అంటినా పుండైపోతుంది. సో అందుకనే ఇలా తెంపి చిముడు కారినంత వరకు కిందనే పడేసి ఉంచుతారండి. ఇంకా మామిడికాయలు అయితే ఇలా చెట్టునే పురుగు పట్టేసి చాలా కాయలు అయితే పాడైపోయాయి. ఇంకా వాటిని వదిలేసి మిగతావి కొన్ని అయితే తెంపేసాము. 2 బస్తాలకైతే వచ్చాయి. కొన్ని కాయలు చెట్టునే వదిలేసామండి, వెనక నుండి పచ్చళ్ళ కోసం తెంపుకోవచ్చు అనేసి. వాత్సల్యకి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడంలో చాలా ఇంట్రెస్ట్. అలాగే పొలానికి కూడా మా నాన్నతో వచ్చేసింది మాకన్నా ముందే. ఇక్కడికి వచ్చి బాహుబలిలో అనుష్క గారిలా పొలాలు అయితే ఏరుకుందండి. మా నాన్న అన్నయ్య బండి మీద మామిడికాయలు అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయారు. మేము కూడా ఇంటికి వచ్చేసాక ఫ్రెష్ అయ్యి మక్కువ అయితే కొంచెం పని ఉందని వెళ్ళాము. నా స్కూలింగ్ అంతా కూడా మక్కువలోనే జరిగింది. మక్కువ గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. విలేజ్కి ఎక్కువ, సిటీకి తక్కువ. ఒకటి దొరికితే ఒకటి దొరకదండి. అలాగే నా ఫోన్ రిపేర్ చేయించుకొని స్నాక్స్ అయితే తినేసి ఇంటికి వచ్చేసాం. Bye bye.